అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలంలోని దివాకర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో నూతన పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జేసీ అస్మిత్ రెడ్డి మాట్లాడుతూ రికార్డుల ట్యాంపరింగ్ చేయకుండా బార్ కోడింగ్, ప్రభుత్వ రాజముద్రతో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం మండల నాయకులు చిన్నవడుగూరు దివాకర్ రెడ్డి, మండల కన్వీనర్ నాగేశ్వర్, తహసీల్దార్ ఉషారాణి, ఎంపీడీఓ బారెన్ సాహెబ్, ఏఓ మునికృష్ణ, హౌసింగ్ ఏఈ నెట్టి కంటయ్య, తెదేపా కార్యకర్తలు వీరన్నపల్లి రంగప్ప, తలారి నారాయణస్వామి, వీఆర్ఓ లక్ష్మీపతి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రాజముద్ర ఏదైతే ఉండాలో అదేసి ఇది మీ భూములు, మాకు సంబంధం లేదు, నాకు ఎటువంటి హక్కు లేదు దీనిపైన, ఇది కేవలం మీదే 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 అని చెప్పి మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ, చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి సరిహద్దుల దగ్గర. నేను కోరేది ఒకటే, మీ అందరినీ గొడవలు పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో అవి కూడా తీరుతాయి. ఎంతసేపు సరిహద్దుల వరకే ఎకరా అయితే ఖచ్చితంగా మీ ఎకరానే దాని నుండి పది సెంట్లు కాదు కానీ ఒక సెంటు కూడా తీసుకునేది లేదు, మీకు రాకుండా పోదు. ఖచ్చితంగా మీ ఎకరా భూమి ఏదైతే మీ ఎకరానే ఎవరు దానిపైన హక్కు చూపించడానికి లేదు. సో ధైర్యంగా ఉండండి. పల్లెల్లో, ముఖ్యంగా గ్రామాల్లో దయచేసి గొడవలు పెట్టుకోవద్దండి, ప్రశాంతంగా ఉండండి. ఉన్నన్ని నాళ్ళు ఎంతన్నా మన ఊర్లో ఇంత ఊరు అంతే కదన్నా, దాంట్లో ప్రతి ఒక్క పేరు తెలుసు, ప్రతి ఒక్క ఇల్లు తెలుసు, వారి ఇంట్లో అమ్మ నాన్న తల్లి ఊర్లో ఇంత ఊరు అంతే కదన్నా, దాంట్లో ప్రతి ఒక్క పేరు తెలుసు, ప్రతి ఒక్క ఇల్లు తెలుసు, వారి ఇంట్లో అమ్మ నాన్న తల్లి చెల్లి అందరూ అన్ని తెలుసు మనకి. అట్లాంటప్పుడు మీరు కదా గొడవలు హాయిగా ప్రశాంతంగా ఉండండి, ఉండండి రాదు. మీ పనులు మీరు చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి స్వేచ్ఛగా నా దగ్గరికి రండి. నిజంగానే న్యాయం ఉంటే ఖచ్చితంగా అది మీకు చేసి పెడతాను, అందులో ఎటువంటి సందేహం లేదు. నేను చూస్తా ఉన్నా, గత ఒకటిన్నర సంవత్సరం నుండి ఎప్పుడైతే అయ్యానో అప్పుడు నుంచి చూస్తా ఉన్నా, ఎక్కువ శాతం నా దగ్గరికి వచ్చే సమస్యలు ఏంటంటే భూమి సమస్య. ఆ సమస్య చూస్తే ఏదో పెద్ద సమస్య కాదు, ఇద్దరు చదువుకునే జీవితాంతం ఉన్నోడు పెద్ద అమ్మ ఉండాలా, చిన్నోడైతే బాగానే ఉండాలా? కొట్టుకున్నామంటే ఎన్నో ఉంటుందన్నా. టెన్షన్ రాకపోవాలంటే ఒకరైతే ఇంకొకరైతే వాడంతా చేసుకుందాం పద, ఏమవుతుందో ఇంకోడు. వద్దన్నా, ప్రశాంతంగా ఉండండి. గొడవ కొంతమంది ఆ సమస్య ఏదైనా ఉంటే మనకి అధికారులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి సర్వే ఉన్నారు. ఇప్పటికే నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క సమస్య నేనైతే చేస్తానే ఉన్నాను. ఎక్కడైతే చేయాలో చేస్తున్నాము, ఇంకా మీకు అలా చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా గ్రీన్ ఉంటుంది. నా వల్ల కాకపోతే అప్లై చేసుకో. సో దయచేసి ప్రతి గ్రామం ప్రశాంతంగా ఉండాలా, నా వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. మరొకసారి నుంచి మీ అందరూ కోరుతున్నాం. దయచేసి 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 మళ్ళా మళ్ళా చెప్తున్నా, చిన్న విషయాల గొడవ ఉంటుంది. మీరేంటే నేను అంత నాకు స్వార్థం కూడా ఉంది ఇంట్లో, నా స్వార్థం లేకుండా మీరు బాగా నేను బాగా, మీరు బాగా నేను అందరంతా చేస్తాను, అందరంతా చేస్తాను ఉంటాను. దీనివల్ల మా ఆలోచన కూడా అదే. సో దయచేసి బాగున్నాము. అదే కదా మరి మళ్ళా మళ్ళా నేను చెప్పుకుంటే కాదు, మీ అందరి సాయంతో ఈసారి అందరూ చూస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు నీళ్ళు చేపించారు. ఈరోజు నీళ్ళు చేపించడం వల్ల నీళ్ళు వస్తానే ఉన్నాయి. నాకు తెలిసి నాకు తెలిసి ఎప్పుడైనా చూసిందామేమో, జనవరి ఏది జనవరి టైంలో ఎప్పుడు చూస్తాం మనం నీళ్ళు? ఫిబ్రవరిలో కూడా నీళ్లు చూస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తాను. ఎందువల్ల కుదిరింది మనకి? ఎందువల్ల? మీ అందరి వల్ల, మీరు వచ్చి నాకు సలహా ఇచ్చినందువల్ల నేను ఆ రోజు ఆ కెనాల్ చేయించినాను. మీరు చెప్పకుండా నేను చేయించిందంటే ఈరోజు ఏం చేసింది వాళ్ళు? ఫిఫ్టీ ఇది ఒక యాభై రూపాయలు నీళ్ళు వదిలింటే వాళ్ళు మనకి ఎంత వచ్చింది? పదన్నా వచ్చిందా? ఐదన్నా వచ్చిందా? చెప్పకుండా నేను చేయించిందంటే ఈరోజు ఏం చేసింది వాళ్ళు? ఫిఫ్టీ ఇది ఒక యాభై రూపాయలు నీళ్ళు వదిలింటే వాళ్ళు మనకి ఎంత వచ్చింది? పదన్నా వచ్చిందా? ఐదన్నా వచ్చిందా? మీ వల్ల ఈరోజు యాడికి కూడా బాగుపడింది.
మండల రైతు మండల నాయకులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీ భూమి మీ హక్కు ఈ ప్రోగ్రాం ఇక్కడ జరపడానికి ప్రత్యేకంగా ఎంఆర్ఆర్ గారు అరేంజ్ చేశారు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. గతంలో కూడా మీకు ఒక గౌరవం తెలుసు, గతంలో కూడా పాస్బుక్లు ఇస్తున్నారు కదా, పాస్బుక్లు ఇస్తున్నారు. ఎట్లా ఆయన బుక్ వేసుకొని ఆయన బుక్ వేసుకొని పాస్బుక్లు ఇస్తారు. కానీ ఈరోజు ప్రత్యేక ప్రభుత్వ ఆత్మతో రైతులకు అనుకూలంగా ఎక్కడైనా రీసర్వే జరిగితే, గత ప్రభుత్వంలో ఎన్ని రీసర్వే జరిగినా కూడా అన్ని తప్పు తప్పులు జరిగేవి, అధికారులు సరిగ్గా పనిచేయక. కానీ ఈ రోజు టూ త్రీ పర్సెంట్ లెక్కేసుకోండి, అధికారులు ఎంత జుడిషియల్తో పనిచేస్తున్నారు, జుడిషియల్తో పనిచేస్తున్నారు, తప్పులు లేకుండా సర్వసాధారణం. అదేదో ల్యాండ్ మన ఎండోమెంట్ భూములతో ఉండొచ్చు, వేరే రకం భూముల సమస్య, కింద సమస్య ఉండొచ్చు, ఆ చిన్న చిన్న సమస్యల వల్ల ఈ రకంగా ఇబ్బందులు ఉండొచ్చు. కానీ పన్నెండు గ్రామాల విషయంలో జరిగితే మొత్తం అన్ని గ్రామాల్లో కూడా ఎటువంటి పర్సెంట్ అనేది సాధారణ సమస్యలు, అవి కూడా తొందరగా అయిపోయి అందరికీ పాస్బుక్లు చేస్తారు. ముఖ్యంగా ఈరోజు ఇంకొక ప్రోగ్రాం జరుగుతూ ఉంది, ఏమి ఈ కంది మద్దతు ధరలో తీసుకోవడం. బయట ఆరు వేల ఆరు వందలు ఆరు వేలు నడుస్తుంది మార్కెట్ రేట్. కానీ ఈ రోజు ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వం మద్దతు ధర కల్పించి ఇక్కడే గతంలో ఎప్పుడు చూసినా కూడా మనము గుత్తి మార్కెట్లో అనుభవిస్తాం. కానీ ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవతో గత రెండు సంవత్సరాల నుంచి పెద్దవాడు ఇక్కడే మన ఆర్బీకే సెంటర్లో భూమి ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకుముందు ఎవరు కనిపించారు ఇక్కడ పథకాలు ఉండొచ్చు చేసినచ్చు, కానీ నిబద్ధతతో పనిచేసే నాయకులు ఉందంటే మన ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. దీన్ని మనం గర్వించాలి. ఇంకో విషయం ఏమంటే మనం ఈ సంవత్సరము నాలుగు వందల డెబ్బై ఎకరాలు జొన్న తెల్లం చేస్తున్నాం రైతులందరూ కలిసి. ఈరోజు దాన్ని ఇక్కడే రేపు నెల ఏడో తేదీ ఆరు కూడా ఈ విధంగా అడిగారు మన కొంతమంది మన కేసులు ఉన్న వాళ్ళు. అది రేపు నెల ఏడో తేదీ ఇక్కడే కొనుగోలు సెంటర్ కూడా ప్రారంభించడానికి ఏ విధంగా నిన్నే కలెక్టర్ ఆఫీస్ అక్కడ కూడా అప్రూవ్ అయిపోయింది. మార్కెట్ ద్వారా రేపు నెల ఏడో తేదీ అందరూ కూడా ఖచ్చితంగా కొనుగోలు ఏర్పాటు చేస్తున్నారు. దీనితో మనం ఒకసారి రైతు సోదరులంతా గుర్తుంచుకోవాలి. కాబట్టి మనమంతా కూడా పనిచేసే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూడాలి, ఎన్నుకోవాలి. అది ఆల్రెడీ ప్రజలకు తెలుస్తుంది ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది. కాబట్టి ఈ రోజు ప్రోగ్రామ్కి ఇంతమంది రైతులందరూ చేసినందుకు ముఖ్యంగా రైతులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.